ఎస్, ప్రపంచంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందని ముందే కొందరు జ్యోతిష్యులు అంచనా వేస్తుంటారు. అయితే కరోనా వస్తుందని ముందుగానే గ్రహించి 20 ఏళ్ల కిందట తన పుస్తకంలో బాబా వంగ రాశారు. సరిగ్గా రాసినట్టు జరగడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబా వంగ పేరు మారుమ్రోగుతోంది. జూలై 5వ తేదీన సునామీ రాబోతుందని, జపాన్ అంతమవుతుందని బాబా వంగ ప్రిడిక్షన్ చెప్తోంది. ఇంతకీ బాబా వంగ తన ప్రిడిక్షన్లో సునామీ గురించి ఏం రాశారు? నిజంగానే సునామీ వస్తుందా? ఈ ప్రపంచం అంతమవుతుందా? లేకపోతే కేవలం జపాన్ మాత్రమే అంతమవుతుందా? జూలై 5వ తేదీన ప్రళయం వస్తుందని జపాన్ కు చెందిన బాబా వంగ తన ప్రిడిక్షన్లో రాశారు. జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక చీలిక ఏర్పడుతుందని, ఈ సునామీలో కోట్లాది మంది ప్రజలు చనిపోతారని ఆ బుక్ లో బాబా వంగ రాశారు. ఇకపై జపాన్ దేశం ప్రపంచ పటంలో ఉండదని బాబా వంగ పుస్తకంలో రాసి ఉంది. ప్రసిద్ధ ఆర్టిస్ట్ రియో టక్స్కీని జపాన్ బాబా వంగగా పిలుస్తారు. ఈమె 1999లో the future ఐసాలో అనే పుస్తకం రాశారు. ఇందులో భవిష్యత్తులో ఏం జరగబోతుందని దివ్య దృష్టితో చూసి పుస్తకంలో లిఖించారు. అయితే మొదటిలో ఈమె పెద్ద ఫేమస్ కాలేదు. కానీ కాలక్రమేణా ఆమె రాసినవన్నీ జరగడంతో బాగా పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు జూలై 5వ తేదీన జపాన్ లో సునామీ వస్తుందని రాసుంది. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. Japan Pacific ring of fire లో ఉండడం వల్ల భూకంపాలు, సునామీలకు అత్యంత సంభావ్యత ఉన్న దేశం. సంకై ట్రఫ్ వంటి ప్రాంతాలు మెగా థ్రస్ట్ భూకంపాలకు కారణం కావచ్చని శాస్త్రవేత్తలు అయితే హెచ్చరిస్తున్నారు. అయితే రోతస్కి భవిష్యవానికి శాస్త్రీయ ఆధారం లేదని, భూకంపాలు లేదా సునామీల ఖచ్చితమైన తేదీ, స్థలాన్ని ఊహించడం సాధ్యం కాదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. జపాన్ మెటీరియాలజికల్ ఏజెన్సీ ఈ భవిష్యవాణిని అవిశ్వసనీయమని పేర్కొంది. దేశంలో బలమైన పర్యవేక్షణ వ్యవస్థలు ఉన్నాయని నొక్కి చెప్పింది. ఇక ర్యోతస్కి భవిష్యవాణి ప్రకారం సునామీ జపాన్ దక్షిణ తీరమ, తైవాన్, ఇండోనేషియా, మరీనియా దీవులు, ఫిలిప్పీన్స్ ను తీవ్రంగా ప్రభావితం చేయొచ్చు. ఈ ప్రాంతాలు పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ లో ఉన్నాయి. ఇక్కడ భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు సర్వసాధారణం. ఆమె కలలో ఈ సునామీ ఒక అండర్ వాటర్ అగ్నిపర్వత విస్ఫోటనం లేదా సముద్ర తీర భూకంపం వల్ల సంభవిస్తుందని, ఇది ఒక డైమండ్ ఆకారంలోని ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంటుందని తెలిపింది. అయితే ఇప్పటి వరకు బాబా వంగ చెప్పిన కొన్ని విషయాలు నిజమయ్యాయి. 1999లో కోబ్ భూకంపము, 2011 హోలో భూకంపము, 2020లో కరోనా వైరస్, ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణం కూడా బాబా వంగ తన పుస్తకంలో రాశారు. ఇవన్నీ నిజం కావడంతో ఇప్పుడు జపాన్ సునామీ కూడా వస్తుందని, ఇక అంతమైపోతుందని జపాన్ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. మరి జపాన్ దేశం ప్రపంచ చిత్రపటంలో ఉంటుందో లేదో తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే.